హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా కేవలం నలభై ఏడు లక్షల రూపాయల్లో టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. లో బడ్జెట్ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ టూ ఫ్లోర్ ఓల్డ్ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, లిఫ్ట్ మోటార్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. తూర్పు గుమ్మాలు ఇచ్చారు, ఉత్తరం నడకదారి, ఆగ్నేయంలో మెట్లు వచ్చాయి. ఇక్కడ ఎంట్రన్స్లో ఐరన్ గ్రిల్ గేట్ కూడా ఇచ్చారు సేఫ్టీగా. స్టెప్స్ కింద మనకి స్టోర్ రూము, బాత్రూమ్ వస్తుంది. ఓల్డ్ బిల్డింగ్ ఏనండి, అయితే స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో పెయింటింగ్స్ అవి చిన్న చిన్న రిపేర్ వర్క్లు చేయించుకొని ఈ ఇంట్లో మీరు నిరభ్యంతరంగా ఉండవచ్చండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు. సో హౌస్ లోపల అయితే చూపించట్లేదండి. సుమారుగా కొలతల ప్రకారం చూసుకుంటే ఇరవై రెండు తూర్పు వైపు వెడల్పు, ముప్పై నాలుగు లోతు ఉండే ఎనభై మూడు గజాల హౌస్ అండి ఇది. సో గ్రౌండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ ఈ విధంగా అయితే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీని మీరు రెంటల్ ప్రాపర్టీగా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదా మీరు ఓన్గా ఉండడానికి కూడా బాగుంటుంది. ఏదైతే వంద అడుగుల ఏలూరు రోడ్డు ఉందో ఈ ఏలూరు రోడ్డు నుంచి సుమారుగా వంద మీటర్ల దూరంలో ఉంటుంది. ముప్పై మూడు అడుగుల రోడ్డుకి రెండో ఇల్లు అండి ఇది. ఇంటి ముందు పది అడుగుల నడకదారి, పది అడుగుల నడకదారి అండి ఇది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చంటే, అయితే ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి మేబీ వస్తే ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకే బ్యాంక్ లోన్ వస్తుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూము, ఆ పైన చిన్న పెంట్ హౌస్ కూడా ఉందండి. పెంట్ హౌస్ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి నలభై ఏడు లక్షల రూపాయల ఫైనల్ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ ఏలూరు రోడ్డు చుట్టగుంట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. చుట్టగుంట ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. చూస్తున్నారు కదా. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో మా ఫేస్బుక్ని, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది తప్పకుండా యూజ్ అవుతుంది. Okay, thank you.